నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి పుట్టిన పసికందు దగ్గర నుంచి బాగా ముసలాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా పాలని ఆహారంగా తీసుకుంటూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
ఈ మధ్యకాలంలో కొంతమంది పాలు మంచి ఆహారం కాదని, కొంతమంది మంచిదని రకరకాల వదంతులు వినిపిస్తున్నాయి.
అవునమ్మా.
మరందుకే మీరైతే సైంటిఫిక్ బేసిస్తో చెప్తారు కాబట్టి ఇవాళ పాల చుట్టూ ఉన్న కొన్ని అపోహల గురించి నేను అడుగుతాను.
అలాగేనమ్మా.
ముందుగా డాక్టర్ గారు, కాల్షియం కోసం పాలు తాగాలి అని అనుకుంటూ ఉంటారు.
అవును.
ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
చాలామంది అంటారు పాలల్లో ఉన్నంత కాల్షియం మీకు ఎందులో ఉండదు అంటుంటారు. పూర్వం రోజుల్లో ఏ ఆహారాలు దొరకనప్పుడు వాళ్ళకి లభించింది గేదె నుంచి వచ్చిన పాలు, కోడి నుంచి పెట్టిన గుడ్డు, ఏమైనా చెరువులు కాలువల్లో గోతులు దొరికే చేపలు, ఇవి తప్ప వేరే ఆహారాలు ఏమీ లేవు.
అవును. అవును.
ఆ రోజుల్లో పాలే నెంబర్ 1. ఈ రోజుల్లో అనేక ఆహారాలు మనకు మార్కెట్లోకి వచ్చేస్తున్నాయి కాబట్టి న్యాచురల్గా కొనుక్కునే స్తోమత ఉంది, లభిస్తున్నాయి కాబట్టి పాలకంటే 3-4 రెట్లు ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారాలు, పాలకంటే అనేక రెట్లు రేటు తక్కువలో ఉన్న ఆహారాలు చక్కటి ఉన్నాయి.
ఓకే.
అందుకని 100 గ్రాములు చిక్కటి ఆవు పాలు 120 mg calcium ఉంటుంది. మునగాకు, తోటకూర, మెంతికూర ఈ మూడాకులు తీసుకుంటే దగ్గర దగ్గర సుమారుగా 400 మిల్లీగ్రాములు కాల్షియం.
అవును,
పాలకంటే 3 టైమ్స్ ఎక్కువ కాల్షియం ఉంటుంది ఇక్కడ.
ఉంటుంది.
పొనగంటి కూర 4 రెట్లు ఎక్కువ కాల్షియం. కరివేపాకు 830 మిల్లీగ్రాముల కాల్షియం. తెల్ల నువ్వులు దగ్గర దగ్గర 1350-14 దాకా ఉందండి కాల్షియం.
ఓకే.
నల్ల నువ్వులు 1600 1500 పైన కాల్షియం ఉందన్నమాట. అంత ఆకుకూర పెడితే 3-4 రూపాయలు అయిపోతుంది. ఒక్క నువ్వులు వండిస్తే 10 రూపాయలు
అది కూడా కాల్షియంతో పాటుగా ఇతర మినరల్స్ కూడా వస్తాయి వీటిల్లో.
వస్తాయి.
అవును.
7-8 రూపాయల నుంచి 10 రూపాయలు వండ పెట్టేస్తే పిల్లవాడికి భోజనం చేస్తే ఒక స్వీట్ తిన్నట్టు ఆనందం ఉంటుంది, ఇంకో స్వీట్ తిండు. ఇది పెడితే కాల్షియం పాలకంటే ఇంకెక్కువ మొత్తంలో వెళ్ళిపోతుంది.
ఓకే.
అందుకని ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారాలు ఉన్నప్పుడు తక్కువ కాల్షియం ఉన్న పాల జోలికి ఈ రోజుల్లో వెళ్ళాల్సినంత అవసరం రాదు.
మరి డాక్టర్ గారు, కాల్షియం సంగతి ఓకే, మీరు చెప్పారు, బాగానే ఉంది. మరి ప్రోటీన్ అనేది కూడా పాలల్లోనే అధికంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. ఈవెన్ నాన్ వెజిటేరియన్స్ కూడా మిగిలిన నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నా కూడా మళ్ళీ పాలు తాగుతూ ఉంటారు ప్రోటీన్ కోసం.
ఇప్పుడు అసలు పాలు తాగని వారు 1% కూడా ఉండరు పిల్లల్లో, 100కి 100% తాగుతారు.
అవును.
భారతదేశ వ్యాప్తంగా తీసుకుంటే 80% ప్రోటీన్ డెఫిషియన్సీ. మరి రోజుకు పొద్దున్న గ్లాసు రాత్రి గ్లాసు పాలు తాగుతున్నారు వీళ్ళు. 100 గ్రాముల చిక్కటి పాలల్లో 3 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందండి.
అంతే.
అర లీటర్ పాలు తాగితే వీడికి వచ్చేది 15 గ్రాముల ప్రోటీన్. 100 గ్రాముల నువ్వుల్లో 20 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇంత మీల్ మేకర్ తిన్నా, కాస్త సోయా తోఫు ఇంత తిన్నా దీనికంటే డబల్ వస్తుంది.
ఓకే.
అంత వేరుశనగ చెక్క కాస్త తెలగపిండి కూరల్లో పొడి రూపంలో ఇస్తే పాల కంటే 10 రెట్లు ఎక్కువ. 15 గ్రాములు ప్రోటీన్ రావాలంటే ఇన్ని వేరుశెనగ పప్పులు తింటే చాలు, ఒక గుప్పుడు గుప్పుడు పావు.
మరి డాక్టర్ గారు, ఈ ప్రోటీన్ కాల్షియం గురించి చక్కగా నంబర్స్తో సహా చెప్పారు కాబట్టి ఇప్పుడు క్లియర్ అయిపోయింది అందరికీ. ఇప్పుడు పాలు తాగితే బలం వస్తుంది అని చెప్తూ ఉంటారు, మరి అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
మనకు పాలు తాగితేనే బలం వస్తుంది, పాలు తాగకపోతే పిల్లలు వీక్ అవుతారు అనుకుంటారు కదా.
అవును.
మరి ఈ రోజుల్లో ఈ పిల్లలందరూ ఎంత బలంగా ఉన్నారో కనపడుతున్నదిగా. గట్టిగా 1 కిలోమీటర్ నడవమంటే కాళ్ళు నొప్పులు అంటున్నారు.
అవును,
70 ఏళ్ళు పైనుండి ముసలోళ్ళు తిరిగినట్టు కూడా ఈ రోజుల్లో పిల్లలు తిరగలేకపోతున్నారు.
తిరగట్లేదు. అవును.
100 గ్రాముల పాలల్లో చిక్కని పితికినట్టు తీసుకుంటే 80 నుంచి 90 శక్తి ఉంటుంది అంతే.
ఓకే.
100 గ్రాముల పచ్చి కొబ్బరి పెడితే 444 అంటే ఒక చిప్ప, ఒక కొబ్బరి చిప్ప కనుక పెడితే వీడికి 10 రూపాయల చిప్ప దొరుకుతుంది.
దొరుకుతుంది. అవును.
50 రూపాయలు ఖర్చు పెడితే వచ్చే బలం 10 రూపాయలు వచ్చేస్తుంది. వేరుశెనగ పప్పులు 567, పుచ్చగింజలు 628, పాలకంటే 7-8 టైమ్స్ బలం ఎక్కువ.
ఓకే.
అంటే బలానికి అంటే పూర్వం రోజులు ఇంకోటి లేనప్పుడు పాలే బలం.
అవును.
ఈ రోజుల్లో ఇవన్నీ మాంసం కూడా బలం కాదు, పాలు కూడా బలము కాదు, గుడ్డు కూడా బలము కాదు.
ఓకే.
దేంతో మర్రి చెట్లు ఉన్నాయి, మీరు ఆమదం చెట్టునే పట్టుకుంటున్నారంట. నేను ఏ చెట్టు లేనప్పుడు ఆమదం చెట్టు మహావృక్షం, ఇన్ని ఉన్నప్పుడు ఇది కరెక్ట్ కాదు.
ఓకే. మరి డాక్టర్ గారు, వయసు పైబడిన తర్వాత ఎముకలు బాగా గుల్లబారిపోకుండా ఉండడానికి పాలు తాగమని ఇంక్లూడింగ్ డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. మరి వారికి మీరేం సమాధానం చెప్తున్నారు?
పాలు త్రాగటం కంటే పెరుగు తినటం శ్రేష్టం.
ఓకే, వయసు పైబడిన తర్వాత.
కాల్షియం కోసం ఇందాక చెప్పినట్టు నువ్వులుండ ఆకుకూరలు తింటే వాళ్ళకి ఎముకలు పుష్టిగా ఉంటాయి. ఎముకలు పుష్టిగా ఉండాలి అంటే కేవలం కాల్షియం అందినంత మాత్రం పుష్టిగా ఉండవండి. ముసలోళ్ళు ఎండలోకి వెళ్లకుండా నీడపట్టును కూర్చుంటారు, పని చేయరు కదా, ఎవరు టెస్టులు కూడా చేసుకోరు, నాకేం ఇబ్బంది లేదు కదా అని.
అవును. అవును.
ముసలోళ్ళందరికీ 100కి 100% జనాభాకి vitamin D deficiency.
Okay.
Vitamin D deficiency ఉన్న వాళ్ళకి పాలు త్రాగినా పాలల్లో ఉండే కాల్షియం ఒంట్లోకి వెళ్ళదు, దొడ్లోకి వెళ్ళిపోతుంది.
అంటే విటమిన్ డి ఉండాలి కాల్షియం అబ్జర్వ్ అవ్వాలంటే.
ఉండాలి అబ్జర్వ్ అవ్వాలంటే. అందుకని ముసలోళ్ళకి విటమిన్ డి ట్యాబ్లెట్లు అన్నా వేయాలి కంపల్సరీ, ఇంకో సోర్స్ లేదు. లేకపోతే ఎండలో గంట అన్నా కూర్చోబెట్టాలి.
ఓకే.
ఈ కాల్షియం అందాలి అంటే మనం చెప్పినట్టు ఆకుకూరలో నువ్వులుండ పెట్టుకుంటే పిల్లలు రాగి జావ ముసలోళ్ళకి, పాలకంటే 3 టైమ్స్ బలం ఎక్కువ, 3 టైమ్స్ కాల్షియం ఎక్కువ. కానీ ముసలోళ్ళకి రాగి జావ కనుక ఇచ్చేస్తే కాస్త మంచి లాభం కూడా వస్తుంది పాల బదులుగా.
ఓకే.
ఒకవేళ మనకు ఇంకోటి ఏమీ లేవు, పల్లెటూళ్ళలో ఉన్నాం, మాకేం కొనుక్కునే స్తోమత లేదు, అప్పుడు ముసలోళ్ళకి పాలు ఇవ్వండి తప్పకపోతే. ఇట్లా ఉన్నప్పుడు పాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
లేదు. అయితే డాక్టర్ గారు, ఆల్మండ్ మిల్క్ అని కోకోనట్ మిల్క్ అని మీరు వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు కదా, మరి గేదె పాలు ఆవు పాలు వద్దని అనుకున్నప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ పాలు తీసుకోవచ్చు అంటారా ఆహారం కింద?
పిల్లలకి కావాలంటే కొబ్బరి పాలు ఇవ్వండి అంట, సోయా పాలు ఇవ్వండి అంట.
అవును.
ఇంకా డబ్బులకి ఇబ్బందులు అయితే బాదం పాలు, పిస్తా పాలు, జీడిపప్పుల పాలు, వేరుశెనగ పప్పుల పాలు. ఈ పాలు ఆ పాల కంటే 5 టైమ్స్ 6 టైమ్స్ బలం ఎక్కువ. ఆ పాలల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది, ఈ పాలు 0 కొలెస్ట్రాల్. ఈ పాలకి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఒమేగా ఫ్యాట్ ఇట్లా ఎక్కువ ఉంటుంది.
తగ్గుతుంది. ఓకే.
ఆ పాలలో అట్లా ఉండదు. ఇందులో కాల్షియంతో పాటు ఐరన్ కానీ, ఫాస్ఫరస్ కానీ, ఫైబర్ కానీ గేదె ఆవు పాలల్లో ఉండవు అట్లా, ఇందులో ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అందుకని అన్ని వయసుల వారికి ఈ పాలు చాలా బెస్ట్గా, ఆరోగ్యానికి బలానికి ఎంతో మంచిది. హై ప్రోటీన్ ఇవి, 25% ప్రోటీన్ దగ్గర దగ్గర ఇవన్నీ 20 నుంచి 25 మధ్యలో.
ఓకే.
ఇది 3% ప్రోటీన్ పాలు.
ఓకే.
అందుకని పూర్వం రోజుల్లో గేదె పాలు, ఆవు పాలు, ఈ రోజుల్లో పప్పుల పాలు. ఇది కొత్త ట్రెండ్.
కొత్త ట్రెండ్. అవును. మరి డాక్టర్ గారు, పూర్వకాలం నుంచి కూడా పాలు అనేవి సంపూర్ణ ఆహారంగా మన పూర్వీకులు ఎందుకు పరిగణించారు? వాళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా ఏదో రీజన్ ఉండే ఉంటుంది దాని వెనక.
పాలు సంపూర్ణ ఆహారమే. ఎవరికి? దంతాలు లేని బిడ్డకి సంపూర్ణ ఆహారము, దంతాలు వచ్చిన పెద్దవారికి అసంపూర్ణమైన ఆహారము. అంటే తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన చిన్న బిడ్డకి కావలసిన పోషకాలన్నీ ఉంటాయి, అందుకని వాడికి అది కరెక్ట్.
సరిపడగా.
ఇంత పెద్ద శరీరానికి కావలసిన పాలల్లో అసంపూర్ణంగా ఉంటాయి. అందుకని తల్లికి పాలు ఎంతకాలం వస్తాయి? బిడ్డకి దంతాలు వచ్చేంత వరకు వస్తాయి. బిడ్డకి దంతాలు 2-2.5 ఏళ్ళ దాకా రావు, అప్పుడు దాకా ఇవిడికి పాలు వస్తాయి. అంటే అక్కడి నుంచి పాలు త్రాగే వయసు అయిపోతుంది అని అర్థం.
అయిపోతుంది.
అప్పటి వరకు సంపూర్ణ ఆహారం. చంటి పిల్లలకి మాత్రమే నేను అన్నాను కదా, పాలను అరిగించే రెనిన్ అనే ఎంజైమ్ కూడా 2-2.5 ఏళ్ల వయసు వరకే లివర్ నుంచి తయారవుతుంది. ఇక దంతాలు వచ్చేసి అనుకోండి, పాలను అరిగించే రెనిన్ అనే ఎంజైమ్ కూడా వాళ్ళకి ఆగిపోతుంది.
ఇంకా తయారవ్వదు. ఓకే.
బాడీ మెకానిజమే నీకు అది లేదయ్యా, పాలక్కర్లేదని చెప్పేస్తుంది.
అవును. అవును.
ఇక 2-2.5 ఏజ్ దాటిన తర్వాత రెనిన్ ఆగిపోయాక పెద్ద వయసుకి లాక్టేజ్ అనే ఎంజైమ్ తయారవుతుంది అనమాట. పిల్లలకి ఇది ఉంటుంది, పెద్దలకి అది ఉంటుంది అనమాట.
ఓకే.
మరి సరే, అందరి మధ్య గుడ్డు తింటున్నారు, పాలిస్తున్నారు. మూడొంతుల మందికి పైగా పోషకాహార లోపం, ప్రోటీన్ లోపం.
అవును.
మరి ఇంత సంపూర్ణ ఆహారం దీని కాల్షియం మాత్రలు ఎందుకు, ఐరన్ సప్లిమెంట్లు ఎందుకు, మల్టీవిటమిన్ ఎందుకు, ప్రోటీన్ పౌడర్లు ఎందుకు వాడుతున్నారండి? మళ్ళీ పిల్లలందరికీ ప్రోటీన్ పౌడర్లు వేస్తున్నారు కదా, మరి పాలే సంపూర్ణ ఆహారం అయితే ఇవన్నీ ఎందుకు?
అవును.
అందుకని ఇవన్నీ అవసరం లేదు. ఎవ్వరు ఒక గ్లాసు పాలు అయిపోయినా మీ బిడ్డకి జీవితంలో నష్టమేమీ రాదు.
ఉండదు.
పాల కంటే 3-4 రెట్లు ఎక్కువ బలం ఉండే ఆహారాలు కొంచెం చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. ఖర్చు తక్కువ, ఎక్కువ బలం వస్తుంది. సంపూర్ణ ఆహారం అంటే విత్తనాలు.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా సంపూర్ణ ఆహారం మనం వాళ్ళకి అందించాలని అనుకుంటే కనుక అది మాత్రం పాలు కాదు. మరి పాలలో లభించే ప్రోటీన్ కానీ, కాల్షియం కానీ, ఇతర మినరల్స్ కానీ అవన్నీ కూడా ఎక్కువగా ఉండే ఆహారాలు ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి ఆ ఆహారాలు తీసుకోవడానికి ప్రయత్నించండి మీరందరూ కూడా.